యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి Skoda Rapid automatic top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఫస్ట్ వీడియోలో వద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఫ్రంట్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేదు. టైర్లు చూసుకున్నట్టయితే ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ పైన కానీ, ఫుట్ బోర్డు కానీ, క్వార్టర్ ప్యానల్ కానీ ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేదు. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ వచ్చేసి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ. రైట్ సైడ్లో చూసుకుంటే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేదు. ఇది వచ్చేసి two thousand seventeen model Skoda Rapid automatic diesel fuel type చూసుకున్నట్టయితే డీజిల్ వేరియంట్, కంప్లీట్ ఒరిజినల్. టైర్లు చూసుకున్నట్టయితే నాలుగు నాలుగు ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నాయి. అలాయ్ వీల్ కూడా స్క్రాచ్ లెస్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ. లెఫ్ట్ సైడ్లో చూసుకున్న ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, కంప్లీట్ ఒరిజినల్గా ఉంది. ఇది వచ్చేసి ఇంటీరియర్ వ్యూ. దీనిలో ఫీచర్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది. స్టీరింగ్ వీల్పై volume controls, steering adjustable, plus వచ్చేసి నాలుగు నాలుగు power windows, mirror electronic adjustable, lock unlock, touch screen రావడం జరుగుతుంది. కంపెనీ టచ్ స్క్రీన్ వచ్చేసి reverse cam, navigation, voice command, climate control A C. Dash board పైన ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు. ఇది వచ్చేసి co driver side air bag, luxury seat covers ఉన్నాయి, ఫుల్ మ్యాటింగ్ ఉంది. బండి కంప్లీట్ లగ్జరీ. స్టెప్ని కూడా అన్యూజ్ స్టెప్ని. ఇది వచ్చేసి ఇంతవరకు ఓపెన్ చేయలేదు. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. లైట్గా చిన్న చిన్న డోర్ ప్యాడ్ వచ్చేస్తున్నాయి. కింద ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ ఏం లేదు. ఇది వచ్చేసి రైట్ సైడ్ అప్రాను, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ అనేది లేదు. ఇది front side tyre number plate, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ అనేది లేదు. Complete original vehicle. బండి ఇంజన్ కూడా ఏసీలో సైలెంట్ నైస్ సౌండ్ ఉంది. బ్యాక్ కంప్రెసర్ కానీ అలాంటిది ఏం లేదు. యాక్చువల్గా అన్ని బండ్లకు బ్యాక్ కంప్రెసర్ అని వస్తుంది. వీటికైతే అలాంటి నాయిస్ సౌండ్, కంప్రెసర్ అని అలాంటిది ఏం లేదు. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఇది కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే లక్ష ఇరవై ఏడు వేలు తిరిగింది. Complete original showroom track, single owner vehicle. ఇది కస్టమర్ ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ మాకు కాల్ చేయండి. అందరికీ బాయ్.